భారతదేశంలో రాష్ట్రాల పేర్లను మార్చడం కొత్తేమీ కాదు. ఈ నేపథ్యంలోనే పశ్చిమ బెంగాల్ రాష్ట్రం పేరును బంగ్లాగా మార్చాలని కేంద్ర ప్రభుత్వాన్ని తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రి, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ డిమాండ్ చేశారు. ఆల్ఫాబెటికల్ జాబితాలో ఈ పశ్చిమ బెంగాల్ పేరు అట్టడుగున ఉంది. దీనివలన రాష్ట్రానికి చెందిన ప్రతినిధులు కేంద్ర ప్రభుత్వ సమావేశాల సమయంలో చివరి వరకు వేచి చూడాల్సి వస్తోందని, అందుకే రాష్ట్ర పేరును మార్చాలని కేంద్రాన్ని కోరుతున్నామని ఆమె పేర్కొన్నారు. కోల్కతాలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో దీదీ మాట్లాడుతూ, రాష్ట్రం పేరును బంగ్లాగా మార్చే బిల్లును గతంలోనే ఆమోదించామని, దీనిపైన కేంద్ర ప్రభుత్వానికి అన్ని రకాల క్లారిఫికేషన్లు కూడా ఇచ్చామని, కానీ ఇంతవరకు కేంద్ర ప్రభుత్వం ఈ అంశంపైన స్పందించలేదని ఆమె తెలిపారు. గతంలో బాంబే, ఒరిస్సా పేర్లను ముంబై, ఒడిశాలుగా మార్చిన విషయాన్ని ఆమె గుర్తు చేస్తూ, అదేవిధంగా తమ రాష్ట్రం రిక్వెస్ట్ను కూడా పరిగణలోకి తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈ మార్పు జరిగితే బెంగాల్ యువత, విద్యార్థులు రాష్ట్రం తరపున జాతీయ స్థాయి పోటీలకు వెళ్లినప్పుడు వారికి ఎంతో దోహదకరంగా ఉంటుందని దీదీ తెలిపారు. పాకిస్తాన్లో పంజాబ్ పేరుతో ఒక ప్రావిన్స్ ఉంది. అలాగే భారతదేశంలో కూడా పంజాబ్ పేరుతో ఒక రాష్ట్రం ఉంది. అలాగే బంగ్లాదేశ్ను బంగ్లా అని కూడా పిలుస్తుంటారు. అలాంటప్పుడు పశ్చిమ బెంగాల్ పేరును బంగ్లాగా ఎందుకు మార్చకూడదని దీదీ ప్రశ్నించారు.